నమస్తే, welcome to U nine media news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ క్లీన్ స్వీప్. ఇక నితీష్ కుమార్ పచ్చి మోసగాడు ప్రశాంత్ కిషోర్. రాహుల్ గాంధీపై కోపంతో ఇండియా కూటమి నుంచి బయటకు వెళ్లాలని నితీష్ నిర్ణయం. చంద్రబాబుకు ఎంపీ భరత్ సవాల్. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మళ్లీ ఎన్డీఏ కూటమిలో చేరిన సంగతి తెలిసిందే. ఇక రెండు నెలల క్రితం ఆయన మాట్లాడుతూ ప్రాణం పోయినా బీజేపీతో చేతులు కలపనని అన్నారు. ఈ వ్యాఖ్యలు చేసిన రోజులు కూడా గడవకముందే ఆయన మాట తప్పారు. ఈ నేపథ్యంలో ప్రముఖ ఎన్నికలు వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పారు. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కు ఇదే చివరి అవకాశమని, ఆ తర్వాత ఆయన రాజకీయాల్లో కనపడరని చెప్పారు. నితీష్ కుమార్ పచ్చి మోసగాడని ప్రశాంత్ కిషోర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక రాజకీయ జీవితంలో నితీష్ చివరి ఇన్నింగ్స్ ఆడుతున్నారని చెప్పారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ కుమార్ పార్టీ జేడీయూకి ఇరవైకి మించి సీట్లు రావని ఆయన అన్నారు. ఇక నితీష్ ఏ కూటమిలో ఉన్నా ఇంతకు మించి సీట్లు సాధించలేరని చెప్పారు. ఒకవేళ ఇరవై స్థానాల కంటే ఎక్కువగా గెలుచుకుంటే తాను తన వృత్తిని వదులుకుంటారని సవాల్ విసిరారు. విపక్షాల ఇండియా కూటమి జనవరి పదమూడున నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో రాహుల్ గాంధీపై బీహార్ సీఎం నితీష్ కుమార్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారని, కూటమి నుంచి వైదొలగాలని అదే రోజున ఆయన నిర్ణయం తీసుకున్నారని సంబంధిత వర్గాలు చెబుతూ ఉన్నాయి. రాహుల్ గాంధీపై కోపంతో నితీష్ కుమార్ పది నిమిషాలు ముందుగానే మీటింగ్ నుంచి నిష్క్రమించారని పేర్కొన్నారు. ఇండియా కూటమి కోఆర్డినేటర్ పదవి మమతా బెనర్జీని సంప్రదిస్తానంటూ రాహుల్ గాంధీ అనడమే నితీష్ కుమార్ ఆగ్రహానికి కారణమని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. కొద్దిసేపటికే కూటమి కన్వీనర్గా నితీష్ కుమార్ను ఎన్నుకున్నప్పటికీ ఆయన కోపం చల్లారలేదని ఆఫర్ను నితీష్ తిరస్కరించారని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఇక పదవిని లాలూ యాదవ్కు కట్టబెట్టొచ్చని నితీష్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక కాగా కూటమి చైర్మన్గా కూటమి ప్రధానమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గే పేరును ప్రతిపాదించినప్పుడు కూడా నితీష్ అసంతృప్తి వ్యక్తం చేశారని తెలుస్తుంది. ఇక గతంలో జరిగినటువంటి కూటమి సమావేశంలో మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ ఇద్దరు మల్లికార్జున ఖార్గే పేరును ప్రతిపాదించిన విషయం తెలిసిందే. ఇక నితీష్ కుమార్ ఆశించిన ప్రధానమంత్రి పదవికి ఇతరుల పేరును ప్రతిపాదించడం ఆయనకు రుచించలేదని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన ఆరోపణలపై రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ స్పందించారు. ఇక తనపై బాబు చేసినటువంటి ఆరోపణలు నిరూపించాలంటూ సవాల్ విసిరారు. ఇక స్కీముల పేరుతో స్కాములు చేసి జైలు పాలైన చంద్రబాబు తనకు విమర్శించవద్దంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రిలో మీడియాతో మాట్లాడుతూ మార్గాని భరత్ బాబు ఆరోపణలు ఖండించారు. ఇక తాను నీతి నిజాయితీగా రాజకీయ సేవ చేసేందుకు వచ్చానని స్పష్టం చేశారు.
సొంత ఆస్తులు అమ్ముకొని ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించడం కోసం రాజకీయాల్లో ఉన్నానని పేర్కొన్నారు. ఇక బాబు ఆయన పార్టీ వాళ్ళ రాజకీయాలను అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించడానికి రాలేదని అన్నారు. ఇక రాజమండ్రిలో టీడీపీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు వడ్డీ వ్యాపారాలు, చిట్ల వ్యాపారాలు చేసి అడ్డంగా దొరికి సెంట్రల్ జైల్లో ఉండొచ్చారని విమర్శించారు. అలాంటి వారిని పక్కన పెట్టుకుని బాబు తనని విమర్శించడం దొంగే దొంగ అని అరిచినట్టు ఉందని విమర్శించారు. ఆవా భూముల్లో తనకు నూట యాభై కోట్లు ఎవరిచ్చారో చంద్రబాబు నిరూపిస్తే రాజకీయాల్లోంచి తప్పుకుంటానని సవాల్ విసిరారు. ఇక బాబు చెప్తున్నటువంటి మహిళలకు ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు జన్మభూమి కమిటీలు కార్యకర్తలకే తప్ప ఇతరులకెవరికీ అక్కరకు రావని మండిపడ్డారు. రాష్ట్రంలోని ఎనభై లక్షల మహిళలు ఏటా మూడు సిలిండర్లు బాబు ఇవ్వగలరా అని సవాల్ విసిరారు. తిరుమలలో సోమవారం జరిగినటువంటి ధర్మకర్తల మండలి సమావేశంలో టీటీడీ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇక శ్రీవారి భక్తులకు బంగారు మంగళసూత్రాలు, లక్ష్మీ కాసులు విక్రయించాలని నిర్ణయించినట్టు ఇక టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి తెలిపారు. ఇక ధర్మ ప్రచారంలో భాగంగా బంగారు మంగళసూత్రాలు తయారు చేసి శ్రీవారి పాదాల వద్ద ఉంచి భక్తులకు విక్రయిస్తున్నట్టు చెప్పారు. ఇక గతంలో ముప్పై రెండు వేల మందికి సామూహిక వివాహాలు జరిపి మంగళసూత్రాలు అందించి వారిలో ఏ ఒక్కరూ మతం మారలేదని, మత మార్పిళ్లకు అడ్డుకట్ట వేయడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఐదు పది గ్రాముల బరువుతో నాలుగైదు డిజైన్లతో బంగారు మంగళసూత్రాలు విక్రయాలు జరుగుతాయని, లాభాపేక్ష లేకుండా భక్తులకు అమ్ముతామని కరుణాకర్ రెడ్డి వెల్లడించారు. బ్లాక్ బస్టర్ మూవీ పుష్పతో Allu Arjun pan India star అయిపోయాడు. ఇక దీంతో ఆయన అభిమానులు ఆనందానికి అంతు లేకుండా పోయింది. ఇక పుష్ప టూ పై కూడా అంచనాలు అదే స్థాయిలో పెరిగిపోయాయి. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ తో పాటు సాధారణ ఆడియన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే పుష్ప టూకు సంబంధించి చిత్ర బృందం నుంచి కొత్తగా ఏ అప్డేటు రాలేదు. ఇక ఫలితంగా తొలుత అనుకున్న రిలీజ్ డేట్ పై కూడా సందేహాలు మొదలయ్యాయి. ఇలా స్పెక్యులేషన్ ఎక్కువైపోతుండటంతో మూవీ మేకర్స్ స్వయంగా క్లారిటీ ఇచ్చారు. రిలీజ్ డేట్ పై పూర్తి స్పష్టత ఇచ్చేలా కొత్త పోస్టర్ను షేర్ చేశారు. ఇక పుష్ప టూ విడుదలకు సరిగ్గా రెండు వందల రోజులు మిగిలి ఉందని చెప్పారు. ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా మూవీ రిలీజ్ అవుతుందని స్పష్టం చేశారు. పుష్ప టూ చిత్రానికి సుకుమార్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ సరసన నేషనల్ క్రష్ రష్మిక మందన్న నటిస్తుంది. ఇక డాలీ ధనుంజయ, ఫహద్ ఫాజిల్ వంటి స్టార్స్ ఆర్టిస్టులు మూవీలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఇక పుష్ప మూవీని బ్లాక్ బస్టర్ చేసిన అభిమానులు పుష్ప టూ పై చాలా ఆశలే పెట్టుకున్నారు. రిజర్వేషన్ చేయించుకొని ఎక్కాల్సిన స్టేషన్లో ఎక్కకుండా తదుపరి స్టేషన్లో రైలు ఎక్కి నా సీటు ఏది అంటే ఇకపై కుదరదు. గతంలో టీటీలకు ప్రింటెడ్ రిజర్వేషన్ లిస్టులు అందజేసేవారు. దీంతో ఒకటి రెండు స్టేషన్ల వరకు ప్రయాణికులకు రాకపోయినా వారు వేచి చూసేవారు. కానీ ఇప్పుడు అందుకు అవకాశం లేదు. అయితే టీటీలు కొంతకాలంగా ట్యాబ్ మాదిరిగా ఉండే హ్యాండ్ హెల్డ్ టెర్మినల్ ద్వారా ఎప్పటికప్పుడు రైల్లో రిజర్వేషన్ వివరాలు పరిశీలిస్తూ ఉన్నారు. ఆ పరికరాలు ఎప్పటికప్పుడు వివరాలు అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఇక ఓ స్టేషన్లో ఎక్కేందుకు రిజర్వేషన్ చేసుకున్న వారు రైలు ఎక్కకపోతే తర్వాత స్టేషన్ వచ్చేలోపు ఆర్ఏసీ వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్రయాణికులకు ఆ బెర్తులు కేటాయించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో తర్వాత స్టేషన్లో రైలు ఎక్కినా నా బెర్త్ ఏది అని ప్రశ్నించేందుకు ప్రయాణికులకు హక్కు ఉండదు. అయితే తర్వాతి స్టేషన్లో రైలు ఎక్కాలనుకుంటే అందుకు సంబంధించినటువంటి బోటింగ్ వివరాలను మార్చుకోవాల్సి ఉంటుందని రైల్వే అధికారులు చెబుతూ ఉన్నారు. సినిమా ప్రమోషన్ కోసం సంగీ పదాన్ని ఉపయోగించారంటూ తమిళ డైరెక్టర్ ప్లేబ్యాక్ సింగర్ ఐశ్వర్యపై హిందూ సంఘాలు మండిపడుతున్న వేళ సూపర్ స్టార్ రజనీకాంత్ స్పందించారు. ఇక తన కుమార్తె ఐశ్వర్య సంగీని చెడు పదంగా అభివర్ణించలేదని, నాన్న ఆధ్యాత్మిక వ్యక్తి అని మాత్రమే ఆమె చెప్పిందని స్పష్టం చేశారు. ఇక ఈ మేరకు సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు.
నాన్న అన్ని మతాలను ప్రేమించే ఆధ్యాత్మిక వ్యక్తిగా పేర్కొందని, అందుకు తండ్రిని అలా అభివర్ణించిందని రజనీకాంత్ సమర్థించారు. ఇక ఐశ్వర్య దర్శకత్వం వహించినటువంటి లాల్ సలాం మూవీ ప్రమోషన్స్ కోసం ఆమె ఈ విషయంపై మాట్లాడిందన్న ఆరోపణలు రజనీకాంత్ కొట్టిపారేశారు. ఇక అలాంటిదేమీ లేదని అన్నారు. రైట్ వింగ్ మద్దతుదారుడు లేదా కార్యకర్త గురించి చెప్పడానికి సంఘీ వ్యవహారిక పదంగా ఉందని, ఈ పదాన్ని సినిమా ప్రమోషన్ కోసం వాడారంటూ ఐశ్వర్యపై విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ పదంపై ఐశ్వర్య మాట్లాడారంటూ పలు రిపోర్టులు వెలువడడంతో చర్చాంశనీయంగానూ మారింది. కాగా ఐశ్వర్య దర్శకత్వం వహించినటువంటి లాల్ సలాం మూవీ ఫిబ్రవరి తొమ్మిదిన విడుదల కానుంది. ఈ సినిమాలో రజనీకాంత్ కూడా నటించారు. నేరుగా మనిషి మెదడు కంప్యూటర్ల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థను ఏర్పరచడమే లక్ష్యంగా టెస్లా దిగ్గజం ఎలాన్ మస్క్ సహా వ్యవస్థాపకుడిగా రెండు వేల పదహారులో స్థాపించినటువంటి న్యూరో టెక్నాలజీ కంపెనీ న్యూరాలింక్ కీలకమైన ప్రయోగాన్ని చేపట్టింది. ఇక మొట్టమొదటిసారిగా ఒక పేషెంట్ మెదడులో న్యూరాలింక్ చిప్ను అమర్చింది. ఈ ప్రయోగం ఆశాజనక ఫలితాలను కూడా అందిస్తుంది. ఈ విషయాన్ని ఎలాన్ మస్క్ ఎక్స్ వేదికగా స్వయంగా వెల్లడించారు. నిన్న మొదటిసారి మనిషి మెదడులో న్యూరాలింక్ను అమర్చాం. ఇక పేషెంట్ కోలుకుంటున్నాడు. ప్రారంభ ఫలితాలు ఆశాజనకంగానే ఉన్నాయి. ఇక నాడి కణాలు గుర్తించడం ఖచ్చితంగా కనిపిస్తుందని ఎలన్ మస్క్ పేర్కొన్నారు. మనిషి సామర్థ్యాలను ఉత్తేజం చేయడం, పార్కిన్సన్స్ వంటి నాడి సంబంధిత వ్యాధులకు చికిత్స ప్రధాన లక్ష్యాలుగా ఈ ప్రయోగం కొనసాగుతుంది. ఇక మనుషులు కృత్రిమ మేధస్సు మధ్య సహజీవన సంబంధాన్ని సాధించడం కూడా ఒక ఆశయంగా ఉందని గతంలో కంపెనీ పేర్కొంది. మనిషి మెదడులో చిప్ను అమర్చేందుకు అమెరికా నియంత్రణ సంస్థ నుంచి గత ఏడాది అనుమతి లభించడంతో ఈ ప్రయోగం చేపట్టారు. వైసీపీ బహిష్కృత ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిలకు ఏపీ అసెంబ్లీ స్పీకర్ నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక మీపై అనర్హత వేటు ఎందుకు వేయకూడదంటూ స్పీకర్ ఆ నోటీసుల్లోనూ పేర్కొన్నారు. ఈ నోటీసులపై నలుగురు ఎమ్మెల్యేలు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఇవాళ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అటు మండలి చైర్మన్ కూడా ఇదే తరహా అనర్హత వేటుపై ఎమ్మెల్సీ సి రామచంద్రయ్యకు నోటీసులు పంపారు. ఆయన కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లపై వాదనలు విన్న హైకోర్టు ధర్మస్థానం ఈ దశలో తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. ఇక కౌంటర్లు దాఖలు చేయాలని ఏపీ అసెంబ్లీ కార్యదర్శిని ఆదేశించింది. తదుపరి విచారణకు ఫిబ్రవరి ఇరవై ఆరుకు వాయిదా వేసింది. ఇటీవల కాలంలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు మరింత స్లిమ్గా, మరింత యంగ్గా కనిపిస్తున్నారు. ఇక మహేష్ బాబు కొంతకాలంగా జర్మనీకి చెందినటువంటి ప్రముఖ వైద్య నిపుణుడు డాక్టర్ హ్యారీ కోనింగ్ సలహాలు సూచనలతో ప్రత్యేక ఆహార నియమాలు పాటిస్తూ నిర్దేశిత వ్యాయామాలు చేస్తూ ఎంతో ఫిట్గా తయారయ్యారు. తాజాగా మహేష్ బాబు జర్మనీలో బాడెన్ పట్టణంలో డాక్టర్ హ్యారీ కోనింగ్ క్లినిక్ ను సందర్శించారు. ఇక జర్మనీలోని బ్లాక్ ఫారెస్ట్ పర్వత శ్రేణి దిగువనున్నటువంటి బాడెన్ పట్టణం ఉంటుంది. ఈ పట్టణం హెల్త్ క్లినిక్లు నేచోపతి స్పాల్కు ప్రసిద్ధి చెందింది. ఇక బాడెన్ బాడెన్ పట్టణానికి వచ్చిన సందర్భంగా మహేష్ బాబు డాక్టర్ కోనింగ్ తో కలిసి బ్లాక్ ఫారెస్ట్ పర్వత శ్రేణి అధిరోహించారు. ఇక గడ్డ కట్టించే శీతల పరిస్థితుల్లో డాక్టర్ హ్యారీ కోనింగ్ తో కలిసి బ్లాక్ ఫారెస్ట్ లో ట్రెక్కింగ్ చేశానంటూ మహేష్ బాబు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ఈ పోస్టులపై మహేష్ బాబు అర్ధాంగి నమ్రతా శిరోద్కర్ స్పందించారు. నిన్ను ఎంతో మిస్ అవుతున్నానంటూ రిప్లై ఇచ్చారు. ఇవి వాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.